Welcome back to our channel friends. Group 1 పిటిషన్ల పైన హైకోర్టు తీర్పు అయితే రిజర్వ్ చేయడం జరిగింది. అదేవిధంగా అసలు తెలంగాణలో జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఒక కంప్లీట్ న్యూస్ అయితే కవర్ అవ్వడం జరిగింది, దాని గురించి మాట్లాడుకుందాం. అదేవిధంగా ఈ నెల 10వ తారీఖు నాడు తెలంగాణ క్యాబినెట్ సమావేశం అవుతుంది. ఈ నేపథ్యంలో అసలు మరి జాబ్ క్యాలెండర్ వస్తుంది, gpo నోటిఫికేషన్ వస్తుంది, అంగన్వాడీ నోటిఫికేషన్ వస్తుందని మాట్లాడుకుంటున్నాం కాబట్టి సో ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయా లేవా అనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ గ్రూప్-1 పిటిషన్ల పైన హైకోర్టు అయితే తీర్పు రిజర్వ్ చేయడం జరిగింది. సో ఏప్రిల్ నుంచి వాదనలు విన్న హైకోర్టు పరీక్షలో అవకతవకలు జరిగాయని చెప్పేసి పిటిషన్లు వాదించారు. కానీ టీజీపీఎస్సీ ఏంటంటే పారదర్శకంగా నిర్వహించామని చెప్పేసి చెప్పగా, సో గ్రూప్-1కి ఎంపికైన అభ్యర్థులు పోస్టింగ్కి పర్మిషన్ ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది హైకోర్టుని. సో ఇక్కడ మూడు వాదనలు జరిగాయి. సో ఈ నేపథ్యంలో ఏప్రిల్ నుంచి సుదీర్ఘ వాదనలు విన్న హైకోర్టు పరీక్షలు అవకతవకలు జరిగాయన్న పిటిషనర్స్, పారదర్శకంగానే జరిగిందని టీజీపీఎస్సీ, పోస్టింగ్ ఇవ్వాలని అభ్యర్థులు. సో ఈ నేపథ్యంలో విచారణలో భాగంగా గ్రూప్-1 నియామకాలను నిలిపివేస్తూ ఏప్రిల్ 17న హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. తాము తీర్పు వెలువరించే వరకు నియామక పత్రాలు జారీ చేయవద్దని స్పష్టం చేసింది అప్పుడే. అయితే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ మాత్రం కొనసాగవచ్చని వెసులుబాటు ఇస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిన విషయం సో మనందరికీ తెలిసిందే. సో 2024 అక్టోబర్ 21 నుంచి 27 వరకు మెయిన్స్ పరీక్షా పత్రాల మూల్యాంకనంలో అవకతవకలు, అసమానతలు చోటు చేసుకున్నాయని, దీనిపై న్యాయ విచారణ జరిపించాలని కోరుతూ సిద్దిపేట శివనగర్కు చెందిన కె పరశురామ్తో పాటు మరికొందరు కూడా హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్లపై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు సో కొనసాగించారు. నిన్న సోమవారం వరకు దీని మీద విచారణ జరిగింది. సో తెలుగు అభ్యర్థులను కించపరిచే విధంగా తీరు, పిటిషన్లతో పోస్టింగ్లు మరింత కాలయాపన జరుగుతోందని ఆరోపణలతో వేసిన పిటిషన్లను కొట్టివేయాలని ఎంపికైన అభ్యర్థుల తరఫున న్యాయవాది కోరారు. సో సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పూర్తయినందున పోస్టింగ్కి అనుమతి ఇవ్వాలని కూడా విజ్ఞప్తి చేశారు. మరి పిటిషన్ల తరఫున న్యాయవాదులు విద్యాసాగర్, రచనారెడ్డి మరోసారి వాదనలు వినిపించారు. అత్యంత ప్రతిష్టాత్మకమైన గ్రూప్-1 పోటీ పరీక్షకు టీజీపీఎస్సీ యాదృచ్ఛిక పద్ధతులను నిర్వహించిందని, అవకతవకలను చోటిచ్చేలా ఏర్పాట్లు ఉన్నాయన్నారు. పరీక్ష నిర్వహణలో భారీ అక్రమాలు జరిగాయని, నియమ నిబంధనలను పూర్తిగా ఉల్లంఘించారని చెప్పేసి మనకు ఇక్కడ అడ్వకేట్ రచనారెడ్డి అండ్ విద్యాసాగర్ అయితే ఇక్కడ వాదించారు. ఎక్కడ పారదర్శకత పాటించలేదని, నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడే ప్రతి అంశాన్ని గెజిట్లో పేర్కొనాలి, 3 రౌండ్ల మూల్యాంకనం, మోడరేషన్ విధానం లాంటి ఏవి కూడా నోటిఫికేషన్లో కమిషన్ పేర్కొనలేదు. ఈ కారణంగా పిటిషన్లు కోర్టు జోక్యాన్ని కోరాల్సి వచ్చిందని చెప్పారు. మరి ప్రిలిమ్స్, మెయిన్స్కు వేర్వేరు హాల్ టికెట్లు జారీ చేయడం కూడా అభ్యర్థుల్లో గందరగోళాన్ని సృష్టించింది. ఫ్రెండ్స్, ఇక్కడ భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన సివిల్ సర్వీసెస్ కూడా ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ 3 దశల్లో జరుగుతుంది. ఒకటే హాల్ టికెట్ ఉంటుంది. కానీ మన రాష్ట్రంలో మాత్రం ఇది ఎక్కడ లేని విధంగా జరిగింది. అర్హత లేని మూల్యాంకనదారులు తెలుగు మీడియం పత్రాలు దిద్దారని, అందుకే ఎంపికైన ఆంగ్ల, తెలుగు, ఉర్దూ మీడియం అభ్యర్థుల్లో భారీ వ్యత్యాసం ఉందని సో ఇక్కడ కోర్టుకు అయితే తెలియజేయడం జరిగింది. సో టీజీపీఎస్సీ తీరు రాష్ట్రంలోని తెలుగు అభ్యర్థులను కించపరిచే విధంగా ఉంది ఇది. సో బయోమెట్రిక్ వ్యవస్థను సరిగా పాటించలేదు. సో ఇవన్నీ వాదనలు విన్న తర్వాత మనకేం చేశారంటే తీర్పును రిజర్వ్ చేయడం జరిగింది. రాష్ట్ర పరిధిలో అత్యంత కీలకమైన పోస్టులు కావడం, రాష్ట్ర ఏర్పాటు తర్వాత తొలిసారి గ్రూప్ 1 నియామకం, సో 563 పోస్టులపై ప్రాధాన్యం పెరిగి లక్షలాది మంది రాశారు. సో భవిష్యత్తును నిర్ణయించే తీర్పు కావడంతో ఎంపికైన అభ్యర్థులతో పాటు మెయిన్స్ రాసిన ఎంపిక కాని అభ్యర్థులు కూడా ఈ తీర్పు వలన తీవ్రమైన ఒక ఉత్కంఠ నెలకొన్నది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే దీని మీద మూడు రకాల తీర్పులు రావచ్చు. సో ఇక్కడ మనము కోర్టు తీర్పు ఇలా ఉండాలని మనం చెప్పట్లేదు. ఫస్ట్ ఏంటంటే సో మెయిన్స్ని క్యాన్సిల్ చేయడం, లేకుంటే సో దీంట్లో వాదనలో పసలేదని చెప్పేసి మనకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పోస్టింగ్లు ఇవ్వమని ఆర్డర్స్ ఇవ్వడం, లేకపోతే మనకు ఈ నోటిఫికేషన్ మొత్తమే క్యాన్సిల్ చేయడం. సో ఈ విధంగా ఏదైనా జరిగే అవకాశం ఉంది. బట్ తీర్పు ఎప్పుడు వస్తుందనేది మనం చెప్పలేము. కోర్టు ఎప్పుడన్నా తీర్పు ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో మరి జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్, మనకు జాబ్ క్యాలెండర్ జాడేది. జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న ప్రకారం వెలువడని నోటిఫికేషన్లు, ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పెండింగ్తో ఈ నోటిఫికేషన్ల జారీ చేయడం అనేది ఆగిపోయాయి. సో ప్రస్తుతం ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత కూడా ఇంకా నోటిఫికేషన్లు రావడం లేదు. సో గత ఏడాది జాబ్ క్యాలెండర్ ప్రకటనల గడువు ముగిసి 4 నెలలు కావస్తున్నాయి. సో అయినా కానీ కొత్త జాబ్ క్యాలెండర్ లేదు. సో మరి కొత్త జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి, లేని ఎడల ఈ రీషెడ్యూల్ చేయాలి ఈ జాబ్ క్యాలెండర్ని. మరి ఉద్యోగ ప్రకటనలు ఎప్పుడో తెలియక నిరుద్యోగులు నిరాశ, అయోమయం నెలకొన్నాయని చెప్పేసి దాదాపు 2 ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉన్నారు. దాదాపు 2 ఏళ్లుగా ఫుడ్ ఇన్స్పెక్టర్, ఇతర అర్హత ఉద్యోగాలకు సిద్ధమవుతున్న కోచింగ్ పుస్తకాల కోసమే ఇప్పటి వరకు లక్ష ఖర్చు చేశాక కానీ ఇప్పుడు తగిన ఉద్యోగాల నోటిఫికేషన్ రాలేదని చెప్పేసి బాధపడుతున్న ఒక విద్యార్థికి సంబంధించిన ఫోటో ఇక్కడ ఇచ్చారు. మరి సో ఫ్రెండ్స్, మరి ఈ మనకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన ఈ జాబ్ క్యాలెండర్లో అసలు ఏమున్నాయనే అంశాన్ని కూడా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇవన్నీ మనకు రావాల్సి ఉండే నోటిఫికేషన్స్, బట్ రాలేదు. సో మనకు ఆల్రెడీ జూలై 2025 సో ఏదైతే ఉందో ఎగ్జిక్యూటివ్ పోస్టులు జూలై 2025లో మనకు నోటిఫికేషన్ రావాలి. బట్ ఈ జూలై కూడా ఇప్పుడు అయిపోవస్తుంది. బట్ ఈ జాబ్ క్యాలెండర్ అనేది పూర్తిగా ముగిసిపోయింది, పాతది అయిపోయింది, అయినా కానీ రాలేదు. సో మరి దీంట్లో నుంచి మనకు నెక్స్ట్ రాబోతున్న ఉద్యోగాలు ఏంటనేది చూస్తే ఫ్రెండ్స్, మనకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, అదేవిధంగా వివిధ కార్పొరేషన్స్లో, అదేవిధంగా మనకు forest beat officer, TET already నిర్వహించారు, ఇదొకటి. సో గ్రూప్ 1 మెయిన్స్ అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ గ్రూప్ 1 రావాలి. సో అదేవిధంగా డిగ్రీ కాలేజీలో పోస్టులు, డిగ్రీ లెక్చరర్స్, గ్రూప్ 2 దీంట్లో ఈసారి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ని కూడా గ్రూప్ 2లో కలిపారు. ఇక్కడ ఇది మిస్టేక్ fbo. తర్వాత గ్రూప్ 3, గ్రూప్ 4 అదే మనకు అసిస్టెంట్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ని అయితే మనకు గ్రూప్ 1లో మెర్జ్ చేయడం జరిగింది. మరి ఈ ఇన్ని పోస్టులకు నోటిఫికేషన్ మనకు ఎప్పుడు వస్తుంది అనేది చాలా డౌట్ అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఫ్రెండ్స్ ఆల్రెడీ వీటి మీద మనమైతే వీడియోస్ చేస్తూ ఉన్నాం. 10వ తారీఖు నాడు మనకు క్యాబినెట్ భేటీ ఉంది. సో ఈ క్యాబినెట్ భేటీలో ఇది కూడా చర్చకు వస్తుందనేసి అందరూ అనుకుంటా ఉన్నారు. బట్ ఈ న్యూస్లో ఎక్కడ కూడా మనకు దీనికి సంబంధించిన అంశం అయితే పేర్కొనలేదు. లోకల్ బాడీ ఎలక్షన్స్, 42% రిజర్వేషను, రైతు రాజీవ్ యువ వికాసం, ఇందిరమ్మ ఇండ్లు, ఈ విధంగా పథకాలపైన చర్చ చేస్తారని, అదేవిధంగా ఈ అకాడమిక్ ప్రారంభంగా అటు విద్యాశాఖపై కూడా చర్చ ఉంటుందని చెప్పారు. గిగ్ వర్కర్స్ సంక్షేమానికి సంబంధించి కార్మిక శాఖ బిల్లు ఒకటి రూపొందించింది, దాన్ని క్యాబినెట్ ఆమోదిస్తుంది. సో ఈ అన్నిటి నేపథ్యంలో ఇది 10వ తారీఖు నాడు మనకు క్యాబినెట్ మీటింగ్ ఉంటున్నట్టుగా 7వ తారీఖు నాడు అయితే మనకు ఒక నోట్ రిలీజ్ అవ్వడం జరిగింది, మోస్ట్ ఇమీడియట్ అని క్యాబినెట్ మీటింగ్కి సంబంధించి. సో ఫ్రెండ్స్ ఆల్రెడీ మనము 15వ తారీఖు లోపు మనకు అంటే విత్ ఇన్ 15 డేస్లో జాబ్ క్యాలెండర్ మీద ఒక ఇన్ఫర్మేషన్ వస్తుందని మనం చెప్పాము. సో ఈ నేపథ్యంలో మరి 10వ తారీఖు నాడు ఉన్న ఈ క్యాబినెట్ మీటింగ్లో జాబ్ క్యాలెండర్పై ఏమైనా చర్చ జరుగుతుందా, లేకుంటే ఏదైనా రిలీజ్ చేస్తారా అనే అంశం అయితే మనము వేచి చూడాల్సిన అవసరం ఉంది.